ఓ మంచి రెసిపీతో వచ్చేసాను. మరి ఆ రెసిపీ ఏంటి తెలుసా? డబల్ కా మీటా. అందరూ చేస్తారు, కానీ నా స్టైల్లో ఈరోజు ఎలా చేస్తున్నానో చూద్దాం రండి. ముందుగా అయితే ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. ఆ పాలు మరగబెట్టాలి బాగా, అంటే రబడీలాగా చేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ లీటర్ పాలు బాగా మరిగి దగ్గర అయ్యే వరకు. అయితే ఈ పాలు మరిగేటప్పుడు అవి పొంగిపోకుండా మనం ఏం చేయాలంటే, నేను ఇలా చిన్న మూత వేస్తున్నాను చూడండి. ఇలా మూత వేస్తే పాలు అనేటివి అలా మరుగుతూ ఉంటాయి, ఇక పొంగవు, మనకు టెన్షన్ లేకుంటుంది. ఇక మనము డబల్ కా మీటాకు కావాల్సిన ప్రాసెస్ తయారు చేసుకోవచ్చు. ముందుగా ఈ బ్రెడ్ స్లైస్ని ఒక స్క్వేర్ టైప్లో కట్ చేస్తున్నాను. ఇక ఈ విధంగా కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కలని ఒక మూకుడు పెట్టుకొని నెయ్యి వేసుకొని ముందుగా డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాను. తర్వాత దాంట్లోనే ఈ బ్రెడ్ స్లైస్లన్నీ అటు ఇటు మెల్ల బాగా బ్రౌన్ కలర్ వచ్చే విధంగా వేపుకోవాలి. ఈ విధంగా అన్ని బ్రెడ్లను వేపుకున్నాక చూడండి ఈ విధంగా అయ్యాయి. ఇక తర్వాత ఇక్కడ మనకు పాలు మరుగుతూ ఉన్నాయి. ఇక షుగర్ సిరప్ కోసం అయితే నేను పది బ్రెడ్ స్లైసెస్ ఉన్నాయి కదా, వాటి కోసం ఒక కప్ చూపిస్తున్నాను కదా, ఒక కప్ షుగర్ తీసుకున్నాను. కావాలంటే ఒకటిన్నర కూడా తీసుకోవచ్చు, నేను షుగర్ తక్కువగా తింటాను కాబట్టి వన్ కప్ తీసుకున్నాను. టూ కప్స్ వాటర్ వేసి ఇక్కడ షుగర్ షుగర్ సిరప్ అయితే రెడీ అవుతుంది. ఇక అది మరిగేటప్పుడు కాస్త ఇలాచి పౌడర్ వేసి, ఇక అది ఏ విధంగా అంటే మనం గులాబ్ జామ్ చేస్తామో ఆ విధంగానే కొంచెం జిగటగా కొంచెం తిక్కుగా అయ్యే వరకు చేసేసి దాన్ని వదిలేసేద్దాం. ఇక ఇక్కడ మనము ఈ బ్రెడ్లు ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ మూకుడులో ఈ బ్రెడ్ ముక్కలన్నీ వేసుకొని మన పాలు మరిగిపోయాయి. ఈ ప్రాసెస్ అంతా అయ్యే వరకు పాలు మరిగిపోయాయి. ఇక ఆ పాలని అందులో ఉన్న మూతను తీసేసి ఈ బ్రెడ్ ముక్కలపై ఈ విధంగా పోసేసేయాలి. తర్వాత ఇక్కడ షుగర్ సిరప్ ఉంది కదా, దాన్ని కూడా వేసేసి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్ పైన కాస్త ఉడకనివ్వాలి. చూడండి పాలు అండ్ షుగర్ సిరప్ అంతా బ్రెడ్లకు పట్టిపోయి చిన్న చిన్న బుడగలు బుడగలు వస్తుంది కదా. ఇక అంతేనండి.
అవనిలో అమృతం లాంటిది ఈ డబల్ కా మీటా. ఒకసారి మీరు ట్రై చేయండి.